Welcome to Teachers Academy and welcome to biology. 9th క్లాస్లో ఉన్నటువంటి మొదటి పాఠ్యాంశంలో అంటే జీవుల మౌలిక ప్రమాణము అనే పాఠ్యాంశంలో శాస్త్రవేత్తల యొక్క పరిశోధనల గురించి ఇవ్వడం జరిగింది. ఈ పరిశోధనలలో శాస్త్రవేత్తలు ఏ ఏ శాస్త్రవేత్త ఏ అంశాన్ని కనుక్కున్నాడు అనే విషయం మీద మన TET లో కూడా బిట్ రావడం జరిగింది. ఖచ్చితంగా DSC లో కూడా 100కు 100% శాస్త్రవేత్తలు ఆవిష్కరణ మీద ఖచ్చితంగా బిట్ ఉంటుంది. It's very simple and rememberable, గుర్తుపెట్టుకోవచ్చు కూడా. Purkinje, the most important scientist Purkinje. Purkinje కనుక్కున్నటువంటి అంశం ఏమిటి అంటే ప్రోటోప్లాజం లేదా జీవ పదార్థము అని పేరు పెట్టినటువంటి శాస్త్రవేత్త Purkinje. The last one, black reaction. Black reaction, this is the most important. Already TET లో బిట్ అడిగారు, మళ్ళీ DSC లో కూడా బ్లాక్ రియాక్షన్ మీద బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. అసలు బ్లాక్ రియాక్షన్ అంటే ఏమిటి? ఈ బ్లాక్ రియాక్షన్ ఏ వ్యవస్థ మీద పరిశోధన జరిగింది? బ్లాక్ రియాక్షన్ మీద పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్తలు ఎవరైనా అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుందాం. బ్లాక్ రియాక్షన్ అనేటువంటిది నాడీ వ్యవస్థకు సంబంధించింది. అద్భుతమైనటువంటి పరిశోధన, నాడీకణం యొక్క నిర్మాణాన్ని చాలా స్పష్టంగా వివరిస్తూ దానిలో ఉండేటువంటి భాగాలను కూడా వివరిస్తూ అద్భుతమైనటువంటి పరిశోధన చేసినందుకు గాను కెమిల్లో గాల్జీ మరియు శాండియాగో రామోనీ కాజల్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలకు 1906 సంవత్సరంలో నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అంటే నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు అంటే ఇది అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కిందికి రావడం జరుగుతుంది. సో ఈ బ్లాక్ రియాక్షన్ మీద ఎలాంటి బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది? నెంబర్ 1, బ్లాక్ రియాక్షన్ అనే చర్య శరీరములోని ఏ వ్యవస్థకు సంబంధించింది? నాడీ వ్యవస్థ.
బ్లాక్ రియాక్షన్ అనే చర్య ఏ కణము యొక్క నిర్మాణాన్ని స్పష్టంగా పరిశీలించడానికి ఉపయోగించడం జరిగింది? నాడీ కణం. బ్లాక్ రియాక్షన్ మీద పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్తలను గుర్తించండి. Camillo Golgi, Santiago Ramon y Cajal. Camillo Golgi, Santiago Ramon y Cajal ఇద్దరు శాస్త్రవేత్తలకు ఏ పరిశోధనకు గాను నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది? Bloch reaction. Camillo Golgi, Santiago Ramon y Cajal ఇద్దరు శాస్త్రవేత్తలకు నాడీ వ్యవస్థ మీద పరిశోధన చేసినందుకు గాను నోబెల్ ప్రైజ్ ఏ సంవత్సరంలో ఇవ్వడం జరిగింది? 1906. Camillo Golgi, Santiago Ramon y Cajal ఇద్దరి శాస్త్రవేత్తలకు సంబంధించిన చర్య ఏమిటి? Bloch reaction. Black రియాక్షన్లో వాడినటువంటి రసాయనిక పదార్థం ఏది? Silver nitrate. Silver nitrate Black reaction. Black reaction silver nitrate. Camillo Golgi నాడీకణం యొక్క నిర్మాణాన్ని పరిశీలించడానికి ఉపయోగించిన రసాయనిక పదార్థం ఏది? Silver nitrate. Black రియాక్షన్కు ఆ పేరు రావడానికి కారణం ఏమిటి అంటే సిల్వర్ క్రోమేట్ అనేటువంటి నల్లటి అవక్షేపం ఏర్పడడం వలన దానికి బ్లాక్ రియాక్షన్ పేరు రావడం జరిగింది. Black reaction is the most important. మళ్ళీ మళ్ళీ DSC లో రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు నాలుగే గుర్తుపెట్టుకోండి. బ్లాక్ రియాక్షన్, నాడీ వ్యవస్థ, నాడీ కణము, సిల్వర్ నైట్రేట్, 1906, Camillo Golgi, Santiago Ramon y Cajal. 5 అంశాలు గుర్తుపెట్టుకుంటే చాలు. Number 1 Bloch reaction, number 2 Camillo Golgi, Santiago Ramon y Cajal. Black reaction అంటే నాడీ వ్యవస్థ, నాడీ వ్యవస్థ అంటే నాడీ కణం, నాడీ కణము అంటే సిల్వర్ నైట్రేట్. ఈ అంశాలను గుర్తుపెట్టుకుంటే బ్లాక్ రియాక్షన్ మీద ఎలాంటి బిట్ అడిగినా పెట్టడానికి అవకాశం ఉంటుంది.